ఓకే. సో యాజ్ ఎ న్యూరటాలజిస్ట్గా నేను ఇంకొక క్వశ్చన్ మిమ్మల్ని అడగాలి. ఏమిటి అంటే స్పైన్కి సంబంధించి చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. మెడలు పట్టేయటం, బెల్ట్ పెట్టుకుంటారు, కాసేపు అయ్యాక వాళ్ళు నార్మల్ అవుతారు. 1-2 డేస్ డాక్టర్ సజెషన్తో తీసుకున్నాక మళ్ళీ థర్డ్ డే రిపీట్ అవుతుంది. అలా బెల్ట్తో కనపడిన ప్రతి ఒక్కళ్ళకి Vertigo ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుందా?
సో అందరికీ రాదండి.
రాదు. ఓకే.
బట్ డెఫినెట్లీ ఏంటంటే ఒక్కటి చాలామంది కళ్ళు తిరుగుతున్నాయి అనేసరికి, కొంచెం మెడ నొప్పి ఉండేసరికి సర్వైకల్ స్పాండిలోసిస్ అని అనుకుంటారు.
అవును. అవును.
అది యాజ్ పర్ సే చాలా జనరల్ డయాగ్నోసిస్ అనమాట. కాకపోతే ఒక్కటి అర్థం చేసుకోవాలి ఏంటంటే సర్వైకల్ స్పాండిలోసిస్లో మీ కళ్ళు తిరగడం అంత సివియర్గా ఉండదు.
ఓకే.
అండ్ ఇప్పుడు చూసినట్టుగా అయితే డ్యూ టు మన లైఫ్ స్టైల్, సన్ ఎక్స్పోజర్ తక్కువ అవ్వడం, వైటమిన్ డి ఇవన్నీ తక్కువ అవ్వడం వల్ల కూడా ఒక 10 మెంబర్స్కి నేను ఎక్స్రే ఒకవేళ తీసినట్టుగా అయితే మెడలో ఒక 7 మెంబర్స్కి వైటమిన్ డెఫిషియన్సీస్, బోన్స్ అరగడము, C3 C4 C5 disc issues ఇవన్నీ చాలా కామన్గా అయిపోయాయండి.
Okay.
My husband is orthopedician.
Okay.
So తను చెప్తూ ఉంటారు ఏంటంటే ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా కామన్ అయిపోయాయి. కాకపోతే దానివల్ల కళ్ళు తిరుగుతాయా అంటే డెఫినెట్లీ కాదండి. ఓన్లీ 1 to 2% of కేసెస్లో మీకు సర్వైకల్ స్పాండిలోసిస్ వల్ల కళ్ళు తిరుగుతాయి.
ఓకే.
అంటే least common cause of vertigo is cervical spondylosis. కానీ అది ప్రిడామినెంట్గా మేజర్ కాజ్ అని అనుకుంటారు.
అవును.
సో ఏంటంటే ఈ సర్వైకల్ స్పాండిలోసిస్ అనేది చాలా మటుకు మిస్డయాగ్నోసిస్ లాగా వెళ్ళిపోతుంది. మీరు అడగొచ్చు, మరి కాలర్ పెట్టుకుంటే మాకు సెట్ అవుతుంది కదా మేడం, అది ఎలాగా అని.
అవును. అవును.
సో ఏంటంటే బీపీపీవి అని ఒక ఇష్యూ ఉంటుంది, బెనైన్ పారాక్సిస్మల్ పొజిషనల్ Vertigo. దీంట్లో కొన్ని రాళ్ళు డిస్ప్లేస్ అవుతాయి. అవి డిస్ప్లేస్ అవ్వడం వల్ల మీరు కిందకి చూసినా పైకి చూసినా మీ మూవ్మెంట్ డిజార్డర్ని బట్టి మీకు మొత్తం తిప్పేస్తూ ఉంటుంది. ఇలాంటి కండిషన్లో ఏంటంటే మీరు హెడ్ మూవ్మెంట్ స్టెబిలైజ్ చేసినప్పుడు ఆ రాళ్ళు అలా స్టేబుల్ పొజిషన్లోకి వస్తాయి. సో ఆ రాళ్ళు స్టేబుల్గా ఉన్నంతసేపు మీకు బాగుంటుంది. ఆ రాళ్ళు స్టేబుల్గా ఎలా ఉంటాయి? మీరు కాలర్ పెట్టుకున్నప్పుడు. సో తెలియకుండా it is a way of treatment which is helping you, but అది టెంపరీ.
okay.
మీరు కాలర్ పెట్టుకున్నంతసేపు బాగుంటుందంటే ఎంతసేపు కాలర్ పెట్టుకుంటారు?
తర్వా
ఎస్పెషల్లీ ఇప్పుడు సమ్మర్ అండ్ ఎవ్రీథింగ్, ఎలా కంటిన్యూస్గా కాలర్ పెట్టుకుంటారు?
పెట్టుకోలేరు కదా!
సో ఇన్స్టెడ్ మీరు కరెక్ట్గా మీ కండిషన్ని డయాగ్నోస్ చేసుకొని ఆ రాళ్ళని కరెక్ట్గా సెట్ చేయించుకుంటే మీకు కాలర్ అవసరం పడదు కదా. మ్యాక్సిమం అవి సెట్ చేసే టైంలో ఒక 1 or 2 weeks collar చెప్తాం, అది కూడా కంటిన్యూస్గా చెప్పం, ఓన్లీ ఏదైనా మూవ్మెంట్ ఉన్నప్పుడు చెప్తాం.
ఓకే.
సో మిస్డయాగ్నోసిస్ వల్ల చాలా మంది కాలర్ పెట్టుకొని తిరిగేస్తూ ఉంటారు.
అవును. రైట్. సో ఇంకొక విషయం ఏమిటి అంటే ఈ మధ్య కాలంలో చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్న ఇంకో మేజర్ ప్రాబ్లం ఓబిస్. ఓబిస్ ఎంత భయంకరమైన సిచ్యువేషన్ని క్రియేట్ చేస్తుందంటే అన్నిటికీ అదొక రీజన్ అయిపోయింది ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టుగా ప్రతిదానికి. సో ఒబేసిటీ వల్ల కూడా Vertigo ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుందంటారు?
ఒబెసిటీకి వర్టిగోకి అయితే డెఫినెట్లీ సంబంధం లేదండి.
ఓకే.
Vertigo మేజర్గా స్ట్రెస్ ఇష్యూస్ ఉంటుంది, నర్వ్ వీక్నెస్, పోస్ట్ వైరల్, లేకపోతే పోస్ట్ ఏదైనా యాక్సిడెంట్స్, ఫాల్స్, లేదంటే మరీ ఏజ్ రిలేటెడ్ నర్వ్ వీక్నెస్ వల్ల. కానీ ఒబెసిటీకి దీనికి అయితే ఏం సంబంధం లేదండి.
రైట్. సో రిస్క్ ఎంతవరకు ఉంటుంది Vertigo పేషెంట్స్కి?
రిస్క్ అంటే ఇప్పుడు ఎవరికైనా రావచ్చండి. సో ఫస్ట్ మీకు రాకుండా ఉండాలి అంటే ఒకటి ఎమోషనల్లీ స్ట్రాంగ్గా ఉండాలి, ఎమోషనల్ హెల్త్ పైన ఫోకస్ చేయాలి. రెండు, ఎక్కువ వైరస్కి ఎక్స్పోజ్ అవ్వకుండా, అంటే అది మన చేతిలో లేదు.
చేతిలో లేదు. Right.
So immunity పెంచుకోవాలి. అంటే Virus మనని ఎఫెక్ట్ చేసినా మన బాడీ ఇమ్యూనిటీ బాగుంటే definitely we can fight the infection.
Okay.
అప్పుడు Virus మన పైన అంత ఎఫెక్ట్ చూపెట్టదు.
Okay.
సో ఇవి జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది.
ఓకే. ఫ్యామిలీ హిస్టరీ కూడా వన్ ఆఫ్ the reason అవుతుందా వర్టిగోకి?
ఫ్యామిలీ హిస్టరీ ఉంటుందండి నర్వ్ వీక్నెస్కి.
ఓకే.
అంటే ఇప్పుడు పేరెంట్స్కి ఉంటే పిల్లలకి ఉండే ఛాన్స్ కూడా ఉంటుందండి, ఉంటుంది ఈ నర్వ్ వీక్నెస్.
ఉంటుంది. ఓకే. సో అంటే ఇప్పుడు మీరు ఎలాగో పిల్లలకి ఉంటుంది అన్నారు కాబట్టి, యాజ్ మీరు కూడా మదర్ కాబట్టి ప్రెసెంట్, సో పిల్లలకి ప్రెగ్నెన్సీ టైంలోనే వచ్చే అవకాశం ఉంటుందా? Vertigo ప్రాబ్లమ్స్ పుట్టడంతోనే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి? ఓకే.
ఓన్లీ ఎందుకంటే ఫియర్ మోస్ట్ కామన్ రీజన్ కాబట్టి fear, virus and starting stage of లైఫ్లో పిల్లల ఇమ్యూనిటీ కూడా బాగుంటుందండి, అంత ఈజీగా ఎఫెక్ట్ అవ్వరు.
ఓకే.
యూజువలీ లేటర్ స్టేజే, 6, 7, 8 ఇయర్స్ అప్పుడే తెలుస్తుంది Vertigo.
రైట్. సో మీరు టెస్ట్ల గురించి మాట్లాడాం, మెడిసిన్, ఇక డాక్టర్ని కన్సల్ట్ అయ్యాక ఇది కూడా చాలామంది సఫర్ అయ్యేది ఏమిటి అంటే పొద్దస్తమానం తిప్పించుకుంటూ ఉంటారు, డాక్టర్ని కన్సల్ట్ అవుతూనే ఉండాలి, సంవత్సరాల పాటు తిరుగుతూ ఉండాలి అని మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. Vertigo యాజ్ అ Vertigo డాక్టర్గా మీరు ఒక పేషెంట్ని ఎన్ని రోజులు చూసే అవకాశం ఉంటుంది సివియారిటీని బట్టి?
సో యూజువల్లీ ఏంటంటే అండి, Vertigo డెఫినెట్లీ నేను ఒకరోజు వచ్చి మెడిసిన్ రాసి తగ్గిపోతుందా అంటే అలా అయితే కాదండి. Because మెడిసినే అంటే ఏళ్ళ తరబడి జనాలు ఒట్టిగానే మార్కెట్ నుంచి బీటాహిస్టిన్ ట్యాబ్లెట్స్ అవి Vertigo అనగానే వర్టిన్ ట్యాబ్లెట్ వేసేసుకుంటూ ఉంటారు సెల్ఫ్ మెడికేషన్ లాగా చాలామంది. బట్ యాక్చువల్లీ అలా ఉండకూడదండి. ఏంటంటే ఫస్ట్ ఏంటంటే యూజువలీ ఒక 3 సిట్టింగ్స్ కింద అయితే 3 విజిట్స్ అయితే నేను చూస్తానండి Vertigo పేషెంట్స్ని. సో ఒక 2 వీక్స్ పడుతుంది. అంటే ఫస్ట్ విజిట్ అవుతే 1 వీక్ గ్యాప్ తర్వాత సెకండ్ విజిట్, ఆ 1 వీక్ గ్యాప్ తర్వాత థర్డ్ విజిట్.
ఓకే.
యూజువల్లీ నేనైతే 3 సెషన్స్ కింద చూస్తాను. First 2 will be for acute treatment, అంటే ఫస్ట్ ఉన్న ప్రాబ్లమ్ని సెట్ చేయడానికి. థర్డ్ వన్ ప్రివెంటివ్ సెషన్ ఇస్తాను, అంటే మనకి మళ్ళీ మళ్ళీ ప్రాబ్లం రాకుండా.
సో ఒక 3 విజిట్స్ అయితే ఉంటాయండి. అండ్ హోప్ఫుల్లీ అది అయిపోయిన తర్వాత వీడియోస్ కూడా ఇస్తాం కాబట్టి అవి చూసుకుంటూ వాళ్ళ ఇంట్లో చేసుకుంటూ ఉంటారు ఎక్సర్సైజెస్. సో వాళ్ళకి మళ్ళీ ఇబ్బంది అవ్వకుండా ప్రివెంటివ్ సెషన్.